హాయ్ అండి, నమస్తే. Welcome to Anu Creations. ఇవాల్టి వీడియోలో నేను మీకు లైట్ వెయిట్లో ఇప్పుడు కొత్తగా వచ్చిన మోడల్స్ని షేర్ చేస్తున్నాను. అన్నీ కూడా ప్యూర్ గోల్డ్ అండి. 916 kdm hall మార్క్తో వస్తాయి. స్టార్టింగ్ వచ్చేసి 2 గ్రామ్స్ నుంచే మంచి మోడల్స్ ఉన్నాయి. Sresta light weight gold jewellery నుంచి మనం ఈ మోడల్స్ అయితే చూస్తున్నాము. స్టోర్ లొకేషన్ వచ్చేసి Vijayawada Governorpet లో ఉంటుంది. ఎగ్జాక్ట్గా అయితే మనకి Gharsansar ఆపోజిట్లో ఉంటుందండి. చాలా కలెక్షన్ ఉందన్నమాట. స్టార్టింగ్ 2 గ్రామ్స్ నుంచే eartops కూడా ఉన్నాయి మంచి మోడల్స్లో. అండ్ మీరు మీ ఓల్డ్ జ్యువెలరీ ఏదైనా రీడిజైన్ చేయించుకోవాలి, పాతవి మార్చడం ఇష్టం లేదు అనుకున్న వాళ్ళు ఇక్కడికి తీసుకురండి. ఓల్డ్ జ్యువెలరీని అయితే మీకు ఇప్పుడు కొత్తగా ఉన్న ట్రెండ్కి తగ్గట్టుగా మార్చి మీకు నచ్చినట్టుగా రీడిజైన్ చేస్తారు. ఇవాల్టి వీడియోలో స్పెషల్ అట్రాక్షన్ ఏంటంటే 1.5 గ్రామ్స్ నుంచే మనకి మంచి eartops అయితే వస్తున్నాయండి. ఇక్కడ మీరు చూస్తున్న ఈ సెట్స్ అన్నీ కూడా 1.5 గ్రామ్స్ నుంచే స్టార్టింగ్ కలెక్షన్ ఉన్నాయి. అన్నీ కూడా హుక్ టైప్ వస్తాయి అన్నమాట. హ్యాంగింగ్ మోడల్ కూడా ఉన్నాయండి. అండ్ డిఫరెంట్ కలర్ ఆప్షన్స్లో ఇవైతే ఉన్నాయి. అన్నీ కూడా 22 క్యారెట్స్తోనే తయారు చేస్తారు. ఫస్ట్ మీరు చూస్తున్న మోడల్ వచ్చేసి ఇది బీడ్స్లో లాంగ్ హారం 24 గ్రామ్స్ వరకు అవుతుంది. బట్ చాలా హెవీగా ఉందండి. మంచి బీడ్స్ అయితే యూస్ చేశారు. ఇంకా కస్టమైజేషన్ కూడా చేస్తారు. మీకు నచ్చిన కలర్స్ని వేయించుకోవచ్చు. అండ్ ఇదైతే ఓన్లీ 6.6 గ్రామ్స్ పడుతుంది. రూబీస్ అండ్ అలాగే కిందంతా పర్ల్ hangings ఇచ్చారు. చాలా తక్కువ వెయిట్లో మంచి మోడల్ అని చెప్పొచ్చు. ఇప్పుడు లేటెస్ట్ సెన్సేషన్ ఒక మంచి లాంగ్ హారం లాగానే ఉంటుందండి. ఓన్లీ 2.1 గ్రామ్స్ అన్నమాట. ఇది స్టోన్ కార్వింగ్ లాగా ఇచ్చారు. పెయింటింగ్ మోడల్ అండి. ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతుంది. ట్రెడిషనల్ మోడల్ ఇష్టపడే వాళ్ళ కోసం ఇది ఒక బెస్ట్ అనమాట. లక్ష్మీదేవి అమ్మవారు విత్ రూబీస్ కాంబినేషన్లో ఇచ్చారండి. పెట్టుకుంటే చాలా బాగుంటుంది. అండ్ మధ్యలో మనకి అంతా కూడా సీజెడ్స్తో అయితే డిజైన్ చేశారు. మీకు మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ కావాలన్నా సరే చేయించుకోవచ్చు. ఇది కూడా లక్ష్మీదేవి అమ్మవారి మోడల్ 13.3 గ్రామ్స్లోనే వస్తుంది. బట్ లుక్ వైజ్ చాలా హెవీగా కనిపిస్తుంది. మన Sresta light weight gold జ్యువెలరీలో బ్లాక్ బీడ్స్లో అయితే హ్యూజ్ కలెక్షన్ ఉందండి. స్టార్టింగ్ 3 గ్రామ్స్ నుంచి ఉన్నాయి మంచి మోడల్స్లో. ఇంకా ఇదైతే పర్ల్స్ మోడల్ అనమాట. కిందంతా కూడా పేస్టల్ బీడ్స్ అయితే hangings ఇచ్చారు. ఇది 13.1 గ్రామ్స్ పడుతుంది. కొంచెం హెవీగా కావాలి బ్రైడల్ వేర్ అనుకుంటే ఇలా తీసుకోవచ్చండి. 17.4 గ్రామ్స్ పడుతుంది. లెహెంగాస్ పైన ఇలాంటి సెట్స్ అయితే చాలా బాగా సూట్ అవుతాయి. ఇదైతే ఓన్లీ 9.7 గ్రామ్స్ పడుతుంది. కంటె నెక్లెస్ కూడా ఇప్పుడు ట్రెండ్ అవుతున్న ఒక మంచి నెక్లెస్ అనమాట. ఓన్లీ 16 గ్రామ్స్లో వస్తుందండి. మీరు ఒకవేళ మీకు చేంజబుల్ లాకెట్ కావాలనుకుంటే చేంజబుల్గా మనం తయారు చేయించుకోవచ్చు.
మన Sresta light weight gold jewellery వాళ్ళకి సిల్వర్ స్టోర్ కూడా ఉందండి, diviswachasilver. ఇది ఫార్చ్యూన్ మురళి రోడ్లో ఉంటుంది. అక్కడ మీకు కావాల్సిన అన్ని రకాల బీడ్స్ జ్యువెలరీ, విక్టోరియన్, అలాగే ఇంకా నక్షీ మోడల్స్లో silverjewellery ఉంటుందండి. అండ్ వాటికి ఎక్స్చేంజ్ వాల్యూ కూడా ఉంటుంది. ఫ్యూచర్లో మీరు ఎక్స్చేంజ్ చేయించుకోవాలన్నా సరే ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు. ఆ స్టోర్ డీటెయిల్స్ అన్నీ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఫాలో చేయండి. ఇంకా ఇక్కడ మీరు స్కీమ్ కట్టాలన్నా సరే అది కూడా ఆప్షన్ ఉందన్నమాట. మీరు స్కీమ్ అయితే మంత్లీ పే చేయొచ్చండి. 11 మంత్స్ వరకు స్కీమ్ అయితే పే చేసుకొని మీకు నచ్చిన ఆర్నమెంట్ని తీసుకోవచ్చు. అండ్ ఇక్కడ చూపిస్తున్నది చేంజబుల్ పెండెంట్. ఇది మనం బీడ్స్ జ్యువెలరీలో యూస్ చేసుకోవచ్చు, లేదు ఇలా చైన్స్ టైప్లో కూడా మనం వాడుకోవచ్చు. పెండెంట్ వచ్చేసి 4 to 5 grams నుంచే ఉన్నాయి. ఇది బీడ్స్లో వచ్చిన మోడల్ అనమాట. 9.1 గ్రామ్స్ పడుతుంది. ఇంకా బీడ్స్లో మీరు కస్టమైజేషన్స్ చేయించుకోవచ్చు. గోల్డ్ రేట్ అయితే బాగా పెరిగిపోయిందండి. తక్కువ వెయిట్లో మీకు హెవీ లుక్లో కనిపించాలంటే ఇట్లా హాలో మోడల్స్ తీసుకోవచ్చు. ఇదైతే ఓన్లీ 16 గ్రామ్స్ పడుతుంది, బట్ లుక్ వైజ్ చాలా హెవీ ఉంటుంది. చేంజబుల్ పెండెంట్స్ వచ్చేసి ఓన్లీ 4 గ్రామ్స్ నుంచే స్టార్టింగ్ కలెక్షన్ ఉందండి. ఇదైతే లక్ష్మీదేవి మోడల్తో వచ్చింది. ఇవి మనం బీడ్స్ జ్యువెలరీలో యూస్ చేసుకోవచ్చు, నల్లపూసల్లో వేసుకోవచ్చు. ఇంకా పులిగోరులో కూడా మంచి మోడల్స్ ఉన్నాయి. మీకు తక్కువ వెయిట్లో కావాలంటే ఆ మోడల్స్ ఉన్నాయి, లేదు మీకు హెవీ వెయిట్లో కావాలి, పెద్దవి కావాలన్నా సరే ఆ మోడల్స్ కూడా ఉన్నాయి. సో విక్టోరియన్లో కావాలంటే అలాంటి విక్టోరియన్ సెట్స్ కూడా ఉన్నాయండి. ఈ పెండెంట్స్కి హుక్స్ కూడా బిగ్ సైజులో ఇచ్చారు. మనం పెద్ద బీడ్స్ వేసుకున్నా సరే ఈజీగా సెట్ అయిపోతాయి. ఎవరికన్నా గిఫ్ట్గా ఇవ్వాలన్నా, సింపుల్గా మనకి తక్కువలో కావాలన్నా సరే బడ్జెట్లో వచ్చే ఒక బెస్ట్ ఐటమ్ అంటే ఈ చోకర్సేనండి. స్టార్టింగ్ వచ్చేసి 2.5 గ్రామ్స్ నుంచే సింపుల్ చోకర్స్ అయితే ఉంటాయి. ఇంకా బీడ్స్ జ్యువెలరీలో చాలా మోడల్స్ ఉన్నాయి. మనకి 5 to 6 గ్రామ్స్లోనే ఒక బ్యూటిఫుల్ నెక్లెస్ మోడల్స్ ఇలాంటివన్నీ కూడా వచ్చేస్తాయి. ఇదైతే బ్లాక్ బీడ్స్తో చేశారండి, కొత్తగా వచ్చిన మోడల్. సైడ్ అయితే బిగ్ పెండెంట్ అయితే ఇచ్చారు. 18.9 గ్రామ్స్ పడుతుంది. ఇంకా పెళ్లి కూతుర్లకి ఒక బెస్ట్ ఐటమ్ ఏదైనా సజెస్ట్ చేయాలనుకుంటే ఈ పాంచ్ లడా అనమాట. 31.7 గ్రామ్స్లోనే వస్తుంది. సెలబ్రిటీస్ అందరూ కూడా పెళ్ళప్పుడు ఇదే వేసుకుంటున్నారు. తక్కువ వెయిట్లో బీడ్స్లో ఒక మంచి మోడల్ అండి ఇది. 11.9 గ్రామ్స్కే వచ్చేస్తుంది. అండ్ ఇక్కడ బీడ్స్ జ్యువెలరీలో మనకి బీడ్స్ కాస్ట్ కానీ గోల్డ్ కాస్ట్ అన్నీ కూడా సపరేట్ చేస్తారు. గోల్డ్ వెయిట్, బీడ్స్ వెయిట్ సపరేట్గా వేసి మనకైతే అన్నీ కూడా ట్రాన్స్పరెంట్గా ఉంటుంది బిల్లింగ్ అంతా. ఇదైతే ఒక స్టేట్మెంట్ పీస్ అండి, చాలా బాగుంది. అసలు మొత్తం ముత్యాలతో డిజైన్ చేశారు. లాకెట్ వచ్చేసి లక్ష్మీదేవి అమ్మవారితో వస్తుంది. 30 గ్రామ్స్ వరకు అవుతుంది. బట్ లుక్ వైజ్ మనకి చాలా హెవీగా ఉంటుంది.
ఇంకా ఇలాంటి లాంగ్ హారాల్లో చాలా మోడల్స్ ఉన్నాయండి. ఇదైతే వెనకాల మనకంతా కోరల్స్తో చేశారు, బంచ్ పర్ల్స్ కూడా యూజ్ చేశారు. 32.6 గ్రామ్స్ వరకు అవుతుంది. ఇంకా కొన్ని మోడల్స్ అయితే మనకి అలాంగ్ విత్ eartops కూడా వచ్చేస్తాయి. ఇది టోటల్ సెట్ 22.8 గ్రామ్స్కే వస్తుంది. మొత్తం పేస్టల్ షేడ్లో అయితే ఇచ్చారనమాట. మధ్యలో రాయల్ బ్లూ యూజ్ చేశారు. ఇంకా వెంకటేశ్వర స్వామి లాకెట్తో ఇది ఒక మంచి సెట్ అండి. టోటల్ ఇయర్ రింగ్స్తో కలిపి ఓన్లీ 40 గ్రామ్స్కే మనం ఇదైతే తీసుకోవచ్చు. బ్రైడ్స్కి బాగుంటుంది. అలాగే మనం ట్రెడిషనల్ సెట్ ఏదైనా తీసుకోవాలంటే అదైతే బెస్ట్ చాయిస్. ఇది 25 గ్రామ్స్లో వస్తుందండి. చోకర్ స్టైల్లో ఉంటుందన్నమాట. కింద మనకి hangings కూడా మంచి షేడ్లో ఇచ్చారు. ఇంకా ఈ టైప్లో బ్రైడల్ నెక్లెస్ మోడల్స్ చాలానే ఉన్నాయి. మీకు మ్యాచింగ్ ఇయర్ టాప్స్తో అయితే వచ్చేస్తాయి. మన శ్రేష్ఠ లైట్ వెయిట్ జ్యువెలరీలో ఓన్లీ లైట్ వెయిట్ మోడల్సే కాదండి, ఇట్లా మీకు హెవీ లుక్లో నక్షీ మోడల్స్ కానీ ఇంకా యాంటిక్లో మీకు ఏది కావాలన్నా సరే ఇక్కడైతే డిజైన్ చేస్తారు. ఇంకా స్వరోస్కీలో కూడా నెక్లెస్ కలెక్షన్ ఉంది. ఇవి కూడా 26 గ్రామ్స్లోనే మంచి మోడల్ అయితే వచ్చింది. ఇంకా ఇక్కడ కాక్టైల్లో కూడా మంచి మోడల్స్ ఇప్పుడు లేటెస్ట్వి వచ్చాయండి. కాక్టైల్ ఫింగర్ రింగ్స్ కానీ కాక్టైల్లో వచ్చిన నెక్లెస్ కలెక్షన్ ఇవన్నీ కూడా ఉన్నాయి. ఇదైతే నక్షీలో వచ్చిందనమాట. 34.8 గ్రామ్స్ పడుతుంది. ఇంకా బ్లాక్ బీడ్స్లో అయితే చాలా బాగున్నాయండి మోడల్స్. నాకే పర్సనల్గా బాగా నచ్చాయి. 3 గ్రామ్స్ 4 గ్రామ్స్ నుంచే ఉన్నాయి. ఇది 5.3 గ్రామ్స్ వరకు అవుతుంది. లెంత్ వచ్చేసి మనకి 16-17 ఇంచెస్ వరకు ఇచ్చారు. ఇవన్నీ కూడా 916 kdm hall మార్క్తో అయితే వస్తాయండి. ప్రతి ఆర్నమెంట్ కూడా కంపల్సరీగా 22 క్యారెట్స్లోనే ఉంటుంది. ఇంత తక్కువ వెయిట్లో వస్తున్నాయని చాలామంది ఇది 18 క్యారెట్సా 14 క్యారెట్సా అని కొంచెం డౌట్స్ అయితే అడుగుతూ ఉంటారు. మీకు అలాంటి డౌట్స్ ఏమి వద్దండి. ఇక్కడ ఓన్లీ 916 kdm ornaments మాత్రమే ఉంటాయి. అండ్ మీకు silverjewellery కావాలంటే అది వేరే స్టోర్ ఉంది, బట్ వీళ్ళదే అనమాట, diviswachasilver అని. అది బందర్ రోడ్లో ఉంటుంది, ఫార్చ్యూన్ మురళి రోడ్లో. అండ్ ఇవాల్టి వీడియోలో ఒక స్పెషల్ అట్రాక్షన్ ఈ eartops అండి. 1.5 గ్రామ్స్ 2 గ్రామ్స్ రేంజ్లోనే ఇవన్నీ కూడా మనం తీసుకోవచ్చు. ఇంత తక్కువ వెయిట్లో ఇంత హెవీ మోడల్స్ ఎలా డిజైన్ చేశారంటే వెనకాల మనకి సీల అనేది ఉండదండి. సీలకి ఇంకా ఆ పైప్కే మనకి చాలా వరకు గోల్డ్ అయితే యూస్ చేస్తారనమాట. సో ఇక్కడ వీళ్ళు యూస్ చేసిన కాన్సెప్ట్ ఏంటంటే ఇవి hangings టైప్ వస్తాయి, అంటే హుక్ మోడల్లో ఉంటుంది, వెనకాల మనకి సీల్ అయితే ఉండదు. సో గోల్డ్ అంతా అక్కడ మనకి సేవ్ అయిపోతుంది. పార్టీ వేర్గా కూడా బాగా యూస్ చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ మీరు చూస్తున్నది ఇవి కాక్టైల్ స్టైల్లో వచ్చాయండి. ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతున్న ఐటమ్స్. ఇంకా ఇలాంటి పెండెంట్స్లో కూడా మంచి మోడల్స్ అయితే ఉన్నాయి. మీకు బీడ్స్ జ్యువెలరీలో ఎలా కావాలంటే అట్లా ఇక్కడ డిజైన్ చేయించుకోవచ్చు. బీడ్స్లో చాలా కలర్ ఆప్షన్స్ అయితే ఉంటాయి. డిఫరెంట్ సైజెస్ డిఫరెంట్ ప్యాటర్న్స్లో అయితే ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి. మీరు ఏదైనా పిక్చర్ చూపించి అలా డిజైన్ చేయమన్నా సరే చేసిస్తారు. ఓల్డ్ జ్యువెలరీని రీడిజైన్ కూడా చేస్తారు. ఆన్లైన్ ఆర్డర్స్ చేసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద ఇచ్చిన నంబర్స్కి కాల్ చేయండి. లేదు మీరు స్టోర్ని విజిట్ చేస్తే ఇంకా ఎక్కువ కలెక్షన్ అయితే చూడొచ్చు.
Sresta light weight jewellery వాళ్ళ ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా ఇస్తాను, ఫాలో చేయండి. సో ఇదేనండి ఇవాల్టి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు యూస్ఫుల్గా ఉండే గోల్డ్ అండ్ సిల్వర్ వీడియోస్తో మీ ముందుకు వచ్చేస్తాను. Till then take care and bye.